King nagarjuna హోస్ట్గా చేయనున్న bigg Boss Telugu 8 సీజన్ ఆదివారం లాంఛనంగా ప్రారంభం కానుంది. ఈ గ్రాండ్ లాంచ్లో హీరోయిన్స్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్, సెలబ్రిటీల ఎంట్రీ, వారి పర్సనల్, కెరీర్ విషయాలు ఇంట్రెస్టింగ్గా ఉండనున్నాయి. ఆదివారం నాడు సాయంత్రం 7 గంటల నుంచి తెలుగు ప్రేక్షకులను అలరించనుంది bigg Boss 8 Telugu show. Bigg Boss Telugu 8 season fever start అయిపోయింది. సెప్టెంబర్ 1న bigg Boss Telugu 8 సీజన్ గ్రాండ్గా ప్రారంభం కానుంది. అయితే ఈ bigg Boss ప్రారంభం రోజున హౌజ్లోకి సుమారుగా 14 మంది కంటెస్టెంట్స్ అడుగుపెట్టనున్నారని సమాచారం. మొదటి రోజున 14 మందిని ప్రవేశపెట్టి రెండో రోజున మిగతా వారిని పంపించనున్నారు. అలాగే 4 లేదా 5వ వారంలో వైల్డ్ కార్డ్తో ఎంట్రీ ఇచ్చే కంటెస్టెంట్లను పంపిస్తారు. అధికారికంగా మనకు ఈ షోను సెప్టెంబర్ 1న ప్రసారం చేస్తారు. కానీ దానికి సంబంధించిన షూటింగ్ మాత్రం ఒకరోజు ముందు జరుగుతుంది. అంటే Bigg Boss 8 Telugu contestants entry shoot చేస్తారు. మొన్నటి నుంచి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ జరుగుతున్నాయి. ప్రోగ్రాం ఆదివారం ప్రారంభమైన షూటింగ్ మాత్రం ఇవాళ జరగడంతో హౌజ్మేట్స్ ఎంట్రీ ఇవాళే ఉండనుందన్నమాట. ఇకపోతే ఇవాళ bigg Boss హౌజ్లోకి వెళ్లే కంటెస్టెంట్స్లో విష్ణుప్రియ, యష్మి గౌడ, ఈ షోను ప్రేరణ కంబం, ఆదిత్య ఓం, అభయ్ నవీన్, యాంకర్ నిఖిల్ మలియక్కల్, ఆర్జే శేఖర్ బాషా, నైనిక అనరుసు, బెజవాడ బేబక్క, నాగ మణికంఠ, కిర్రాక్ సీత, పరమేశ్వర్ హివ్రాలే, సోనియా ఆకులు ఉన్నారు. ఇక మిగతా కంటెస్టెంట్స్ను వైల్డ్ కార్డ్ ద్వారా హౌజ్లోకి పంపిస్తారు. ఈ 13 మందితో పాటు Jabardasth rocking Rakesh, news reader Kalyan, model Raviteja, Dorasani serial actor పృథ్వీరాజ్లో ఒకరు bigg Boss హౌజ్లోకి తొలిరోజు అడుగుపెట్టనున్నారు. మిగతా వాళ్లలో ఒకరిద్దరిని రేపు సెప్టెంబర్ 1న పంపిస్తారట. అంటే వీరి హౌజ్ ఎంట్రీ సెప్టెంబర్ 2న ప్రసారం అవుతుంది. అది కూడా 4 లేదా 5వ వారంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీ కంటెస్టెంట్స్ ఉండొచ్చని టాక్. ఇప్పటివరకు ఫైనల్ కంటెస్టెంట్స్ గురించి వార్తలు వస్తూనే ఉన్నాయి. కాని ఇప్పుడు ఈ ఫైనల్ జాబితాలో Parameshwar Hivrale, Sonia Akula, model Raviteja, serial actor Prithviraj కొత్త ఆఫర్ అందుకున్న కంటెస్టెంట్స్. వైల్డ్ కార్డ్ ఎంట్రీలుగా గత సీజన్స్ ఎక్స్ కంటెస్టెంట్స్ ఉంటారని, వారిని ఛాలెంజర్స్ లాగా పంపిస్తారని సమాచారం.